కార్డే కలవట్లేదురా. రే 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 రండ్రా.
రాయ్
అన్నా అన్నా.
ఆగు శేఖర్. ఏంట్రా తల నరకుండా కాలు నరికడేంటని చూస్తున్నావా? ఇదే దెబ్బని మెడ మీద పడుంటే పైకెళ్ళిపోయిండేవాడివి. కానీ ఇప్పుడు చంపను, ఇప్పుడు చంపను. తులసి శంకర్ని నరికేశాడని ఈ ఊరంతా నీ ముందు మాట్లాడుకోవాలరా. నిన్న ఈరోజు కాదు, పదేళ్లుగా అనుకుంటున్నాన్రా నీ ఏరియాకి నేను బాస్ కావాలని. ఇన్నాళ్ళు ఈ ఏరియా శంకర్ది అన్న వాళ్ళందరూ ఇక మీదట తులసిది అనుకునేలా నేను చేస్తాన్రా. ఈ రోజు నుంచి పదో రోజు పదో రోజు నువ్వు చస్తావురా.
రే తులసి, నా చావు నువ్వేంట్రా చూసేది? అంతకుముందు నా వాళ్ళు నిన్ను ముక్కలు ముక్కలుగా నరికి పారేస్తారా.
ఎవరు నీ వాళ్ళు? రాము, సీను, మురళి వీళ్ల గురించేగా అంటున్నావు? డబ్బు పడేగానే వాళ్ళు నా వాళ్ళైపోయార్రా. నువ్వు మహారాజులా వెలిగిన ఇదే ఏరియాలో నిన్ను పబ్లిక్గా చంపుతాన్రా. మోసుకుపోయే దిక్కు లేకుండా నువ్వు అనాథ శవంలా పడుంటావురా.
రాయ్ రాయ్, ఎవడ్రా అనాథ? ఎవడ్రా? నా కొడుకున్నాడ్రా, వాడొస్తాడ్రా, వాడొస్తాడు,
రండ్రా.
వాడొస్తాడు.
రే శేఖర్, ఎవడ్రా శంకర్ గాడి కొడుకు? ఇన్నాళ్ళు మన కంటపడకుండా ఎక్కడున్నాడు? ఇంకో ఇరవై నాలుగు గంటల్లోగా వాడు నా కళ్ళ ముందుండాలి. పొండే. ఏంట్రా?
తనని ఎప్పుడూ చూడలేదు, పేరు కూడా తెలియదన్నా.
ఓకే.
రే శేఖర్
అలా అన్నా, అడిగానన్నా. రాముకి పేరు మాత్రం తెలుసట. వాడి పేరు కోటేశ్వరరావట. వాడికి వాడు బాబుకి మాటలు లేవట. మురళీకుమార్కి మాత్రమే ఫుల్ డీటెయిల్స్ తెలుసట.
ఓకే, ఈ ఏరియాలో కోటేశ్వరరావు అనే పేరుతో ఉన్న వాళ్ళందరినీ లాక్కురండ్రా. పొండే.
అలాగే అన్నా.
తన కలల పంటగా
తాకవద్దు నాన్న, మీరు చెడ్డవారివి, మీరు వద్దు నాకు.
కొడుకువైనావు నువ్వు, తండ్రికిటు దూరంగా ఉండుటయ సరికాదురా. నీ తండ్రి కన్నులలో కదురుతూ ఉండే కాంతివి నీవురా. నీ కొరకే తానున్నది విధి శాపమేలే ఇది. తన కలల పంటగా కొడుకువైనావు నువ్వు, తండ్రికిటు దూరంగా ఉండుటయ సరికాదురా.
రారా, ఇప్పటికైనా ఈ నాన్నని చూడాలనిపించిందా? రావేమో అనుకున్నాను, వచ్చేసా.
నువ్వు నీ కత్తిని వదిలిపెట్టలేదు కనుక నిన్నొచ్చి చూడలేదు. ఇక నువ్వు కత్తి పట్టలేవు గనక నిన్ను చూడడానికి వచ్చాను.
ఏరా, నువ్వు నన్ను అర్థం చేసుకోవా?
ఎందుకు అర్థం చేసుకోవాలి? నీ వల్లే అమ్మ చనిపోయింది. నువ్వు కత్తి పట్టకపోయింటే అమ్మ చనిపోయిండేది కాదుగా.
కత్తి పట్టాను, కత్తి పట్టాను, కత్తి పట్టాను. రాయ్, నేను కత్తి పట్టుకోవడం వల్ల మీ అమ్మ చనిపోలేదురా. నీ వల్లే, నీ వల్లే మీ అమ్మ చనిపోయిందిరా.
నన్ను కొట్టకండ్రా, కొట్టకండ్రా, నన్ను కొట్టకండ్రా, నన్ను కొట్టకండ్రా, ఆపండ్రా, కొట్టకండ్రా.
రేయ్, ఆపండ్రా. రేయ్, నన్ను కొట్టకండి, కొట్టకండి రా, ఆపండ్రా. రేయ్, కొట్టకండి, నన్ను కొట్టకండి రా. రేయ్, ఎందుకురా నన్ను కొడుతున్నారు? అసలు నేనే తప్పు చేశాను రా?
ఏంటి, ఏం తప్పు చేశావా?
Koti
వస్తున్నానమ్మా.
బీద వాళ్ళని దోచుకుంటున్నావు కదరా, అదేరా నువ్వు చేసిన తప్పు. ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కట్టివ్వమని గవర్నమెంట్ నీ కాంట్రాక్ట్ ఇస్తే నువ్వు నీ పెళ్ళానికి ఉంపుడుగత్తెలకి బంగళాలు కట్టి జల్సా చేస్తున్నావు. ప్రభుత్వం మంచి చేయాలనుకున్నా నీలాంటి వాళ్ళు చెడే చేస్తున్నారా. ఏంట్రా
అన్న, అన్న, వద్దన్నా, వద్దన్నా, నన్ను చంపొద్దన్నా, వద్దన్నా, నన్ను చంపొద్దన్నా, వద్దన్నా, అన్నా, నన్ను వదిలేయన్నా, వద్దన్నా.
ఏంట్రా నువ్వనేది? రాయ్, నువ్వు చావడంలో తప్పే లేదు, ఆ తులసి ఏమైనా తప్పే లేదురా. నా కోటికేమి జరగకూడదు, నా కొడుకు నాకు కావాలి. వెళ్ళి చూడండి రా పొట్టి. స్వామి.
రేయ్, వీణ్ణి లాగి పడేసి ఇక్కడ శుభ్రం చేయండి రా.
Koti, ఇక్కడే ఉన్నావా? నా బంగారు తండ్రి, అప్పుడే యూనిఫామ్ వేసుకుని రెడీ అయిపోయావా? హా, చూసావా, షూ లేస్ కట్టుకోవడం మర్చిపోయావు. నీకు ఇష్టమైన టిఫిన్ చేశాను, తిందుగాన్రా.
నాకొద్దు.
ఏం నాన్నా?
Koti, స్కూల్కి రెడీ అయ్యావా? రా టిఫిన్ చేద్దాం. మహేశ్వరి, ఏమైనా అన్నావా?
లేదండి, నేనేమీ అనలేదు. ఎందుకో ఉన్నట్టుండి మొండికేస్తున్నాడు.
ఏంట్రా?
ఆయన్ని ఎందుకు నన్ను చంపేశావు? అది పాపం కదా. అలాగే నిన్ను చంపితే నువ్వేం చేస్తావు? నాలా ఆయనకు కొడుకుంటే వాడు అనాథైపోతాడు కదా. ఈ పనులు మానై, నా మాట విను.
ఏమండి? రే Koti, నాన్నతో అలా మాట్లాడకూడదు. నువ్వు ముందు స్కూలుకు బయలుదేరు. ఇదిగో బ్యాగ్ తగిలించుకో. ఇలా చూడు, ఇక నుంచి నాన్న ఎవరినీ కొట్టరు. నువ్వు బయలుదేరు. ఏమండి, అన్నీ వదిలేయండి. మన Koti పెద్దవాడవుతున్నాడు. టిఫిన్ చేద్దురుగాని రండి. రండి.
వద్దు మహేశ్వరి.
స్వామి,
ఏంటయ్యా?
మన కోటికి ఎంత వయసు ఉంటుంది?
ఈసారి పుట్టినరోజుతో పదేళ్లు నిండుతాయి.
అడ్వైస్ ఇచ్చే స్థానంలో నేనున్నాను, కానీ నా కొడుకు నాకు అడ్వైస్ ఇస్తున్నాడయ్యా.
ఇంతకే బాబు ఏమన్నాడయ్యా?
అందరినీ ఎందుకు కొడుతున్నావు, ఇవన్నీ వదిలే నాన్న అంటున్నాడు. వాడికి మనం చేసేది తప్పుగా అనిపిస్తోంది.
చిన్న కుర్రాడు, ఏదో తెలియకనుంటాడు.
వాడికి ఆలోచించే వయసు వచ్చింది. వాడి భవిష్యత్తు పాడైపోకూడదు స్వామి. ఇదంతా వదిలేద్దాం.
అయ్యా.
అన్నా
మన వాళ్ళకి ఏమేం కావాలో అందరికీ సెటిల్ చేసేయ్.
అన్నా, మమ్మల్ని ఎక్కడికి వెళ్ళమంటావు? అన్నా, మాకింకెవరున్నారన్నా?
రైట్, ఈరోజు నా కొడుకు అడిగినట్టు రేపు మీ పిల్లలు అడిగితే ఏమని చెప్తారా? వెళ్ళండి, వెళ్ళి మీ భార్యా పిల్లలతో సంతోషంగా బతకండి. వెళ్ళండి.
అయ్యా
స్వామి.
వెళ్ళండి, వెళ్ళండి రా, వెళ్ళండి.